హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరు? నేనైతే బాగున్నానండి. సంక్రాంతి స్పెషల్ వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లో సకినాలు గారెలు చేసుకుంటూ ఉంటారు కదా. సో మా ఇంట్లో కూడా ఈరోజు అయితే సకినాలు చేసేస్తున్నాం అనమాట. అత్త కోడళ్ళని కలిసి అయితే ఇవ్వండి ఐదు కిలోల పిండి అయితే ఖతం చేసినాము. బెడ్షీట్ అయితే నిండిపోయి కొంచెం పిండి అయితే మిగిలిందనమాట. అండ్ మమ్మీ ఖుషిని పట్టుకోవడానికి అని చెప్పేసి మమ్మీ కూడా ఇంటికి నుంచి వచ్చేసింది. అత్తమ్మ అయితే ఇద్దరం చేసేసినాక అత్తమ్మ అయితే కంచు దగ్గర కూర్చుంది. సో కట్టెలు అయితే మామయ్య విలేజ్ నుంచి తీసుకొచ్చారనమాట.
ओली लकड़ी वो भी जारी हो गया। हाँ, दिवड़ी अడిగిన చరిముల
సో ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా ఎక్కువ విలేజ్లో చేసుకుంటాం అనమాట, ఇంటి దగ్గర. ఈసారి అయితే ఇక్కడే చేసుకుంటున్నాము. ఇగోండి మొత్తానికి అయితే రెడ్గా కాల్చేస్తుంది, పొంగు వచ్చేస్తుంది మంచిగా. ఇగోండి మమ్మ వచ్చింది హెల్ప్ చేయడానికి అయితే. ఇగోండి అత్తమ్మ ఇరగొట్టేస్తున్నావా?
ఇది ఇరిగింది.
ఇరిగిపోయింది, మనమే చేసుకున్నాడు
అందులోనే తమ్ తీయలేవు లాస్ట్.
అంతేనా? ముక్కలు కూడా వేసేద్దాము
ముక్కలు అది ఇరగొట్టుకొనే తింది ఎట్లయినా. ముక్క ఏమవుతుంది?
అంతే అంటావా? అమ్మ తొమ్మిదిన్నరకి వేసినాం, ఇక పదకొండున్నర పదకొండింటికి అయిపోయింది. మూకుడు పెట్టేసినాము, అవుతున్నాయి ఇక. వద్దంటే మమ్మ అస్సలు వింటుందా? అమ్మ వాళ్ళు ఎక్కడ వింటారు? బిడ్డలు చెప్తే వింటారా? అల్లుళ్ళు వచ్చినాక కోడలు చెప్తే కదా మమ్మ, కోడళ్ళు అల్లుళ్ళు తిడితే అప్పుడు అయ్యో అంటారు. ఇప్పుడు చెయ్యక మమ్మీ కింద కూర్చుంటే మళ్ళీ లేవరాదు అని అంటే అర్థమవుతలేదు చూడు. చేస్తుంది మా అమ్మ వచ్చి. ఏంటి మమ్మీ అత్తమ్మనా? నేనే వేసినట్టుంది కదా నిన్న మొన్నను. సకినాలు చేయడం అయితే అయిపోయింది అనమాట.
क्या खाना खाओ नहीं कर लाटी कोंटी का समझ
ఇగోండి అమ్మ అండ్ అత్తమ్మ గారెలు అయితే చేస్తున్నాము. నేను కంచె దగ్గర కూర్చున్న, మమ్మీ ముద్దలు చేసుకుంటిస్తుంది, అత్తమ్మ గారెలు చేస్తుంది. ఇగోండి సకినాలు గారెలు చేయడం అయిపోయినాక అత్తమ్మనైతే ఇగోండి మురుకులు వేసేస్తుంది.
काढायचं पण हम रीत
ఇగోండి ఇక్కడైతే చేసేస్తున్నాము. ఖుషి పడుకొని ఉంది, ఖుషి అయితే పడుకొని ఉందన్నమాట. సో డిస్టర్బెన్స్ ఏం లేదు, హాయిగా రెస్ట్ తీసుకుంటుంది. మా అమ్మ వచ్చి హెల్ప్ చేసింది కాబట్టి కొంచెం తొందర అయిపోయింది. సో మురుకులు ఒక్క కిలో అయితే చేసేస్తున్నాము. నేను అత్తమ్మ నా పని కంచు దగ్గరనే కూర్చున్నా, అత్తమ్మనేమో అదేంటి మురుకులు ఒత్తేస్తుంది అనమాట. మమ్మ ఏం చేస్తుంది? లేచేసి నిద్ర నుంచి. మమ్మ ఏం చేస్తుంది నీకోసం? మీకు కాబోష చేస్తున్నాము.
धोक दो खाई धोक्या खाई दा एक दिखा दो
దోకియా చదువుతామా మమ్మల్ని అంటింటావా? ఏ అబ్బా అత్తమ్మ తింటాడట తొక్కుతున్నా మొక్కలేదట మొక్కిస్తాడట, ముసలోళ్ళకి మొక్కిస్తాడట.
धोक दा बेटा थम जर्रा थम धोक दो अच्छा धोको तमे लोगन।
ఆగు బిడ్డ. చే అమ్మ అగో అమ్మమ్మ వాళ్ళు పోతున్నారు.
జాని పానీ పానీ జాని నీకు.
అగో డాడీ పోతుంది. ఇగోండి మమ్మీ డాడీ వాళ్ళు అయితే వెళ్తానే అయితే రెడీ అవుతున్నారు.
నువ్వు వస్తున్నా ముసల్దానా?
ఎటు? తాత నేను కూడా వస్తున్నా. ఏమైంది ఏమైంది? అయ్యో వస్తా అని ఎడుతుంది.
పోతున్నా అని చెప్తుగా ఇంకో. అట్లా కాదు, నువ్వు పోతున్నా అని వినపడ్డది ఆమెకు.
నేను పోతలే, తాత వాళ్ళే పోతున్నారు అంటేనే.
కాదు, మమ్మీ వస్తలేదు. మమ్మీ
ఎత్తుకో నీ అత్త అమ్మమ్మ.
ఎటు పోతావే మమ్మీ?
ఏమై అబ్బా
ఎడిపోతావు ఎడిపోతావు?
ఎటు పోతావు? ఎత్తుకుంటుందా?
అవు నా అమ్మ ఎత్తుకుంటుందట పో.
ఎటు పోతావు నువ్వు? ఎటు పోతావు?
అమ్మమ్మలతో పోతుందట.
అలా అమ్మమ్మ ఇంటికి పోతావా? మనం రేపు అత్తోళ్ళ ఇంటికి పోదాం.
అక్కి బావ అక్కి బావ పోండి మీరు.
రాకి బావ పోదాం మనం.
పోవా, బాయ్.
ఈ అధికారికి ఆడుతుంది.
ఉమ్మా ఇచ్చే ఉమ్మా ఇచ్చే అమ్మమ్మకు ఉమ్మాయి ఉమ్మాయి ఉమ్మాయి. ఆహా ఇప్పుడు నువ్వు అమ్మ ఐస్ క్రీమ్ సొల్లంతా తీయగా
వస్తుంది.
మమ్మీ.
కార్లో పోదాం, బైక్ కార్లో పోదాం.
మమ్మీ వాళ్ళు అయితే వెళ్తున్నారనమాట. ఇక డాడీ వచ్చి మమ్మీని పికప్ చేసుకోవడానికి వచ్చిండు. మెల్లగా అమ్మ మెల్లగా.
దెబ్బలను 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 దెబ్బలు దెబ్బలు దెబ్బలేదు.
ఖుషి ఉమ్మాయి ఉమ్మాయి తాతకు ఫ్లయింగ్ ఇచ్చి
స్మాల్ కిస్ అట, స్మాల్ కిస్.
అలిగింది అలిగింది.
అట్లా గట్ల కాదు. Hi, thank you.
వద్దట.
నువ్వెవరో నాకు తెలియదు.
మెల్లగా మెల్లగా బాయ్.
బాయ్ అను, బాయ్ అను, బాయ్.
పోయిరు పోయిరు అమ్మమ్మలు పోయినారు. అడిగా ఇంట్లో.